కాకినాడ వెళ్ళమంటే కర్నూలు వెళ్ళిపోవడం, వరంగల్ అని చెప్పి ఖమ్మంలో దిగడం, ఇలాంటి సీన్లు సినిమాల్లో కనిపిస్తుంటాయి. కానీ నిజ జీవితంలో ఇలాంటి ఘటన anchor cum actor Rashmi Gautam కి జరిగింది. కర్నూలు అని కరీంనగర్ కు వెళ్లిపోయింది రష్మి గౌతమ్. ఈ విషయాన్ని స్వయంగా రష్మినే చెప్పింది. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు కర్నూలు జిల్లా నంద్యాల వెళ్లాలని ప్రయాణం కట్టింది రష్మి. కారు డ్రైవర్ ను కర్నూలు తీసుకెళ్లమంటే అతగాడు కరీంనగర్ తీసుకెళ్లాడట. దీంతో కార్యక్రమానికి హాజరు కావడం ఆలస్యమైంది. దీంతో ప్రేక్షకులకు సారీ చెప్పింది రష్మి. అనంతరం అక్కడి ప్రేక్షకులను తన ఆటపాటలతో రంజింపజేసింది. ప్రస్తుతం jabardust షోలో యాంకర్ గా నటిస్తున్న రష్మి సినిమాలు కూడా వరుసగా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే తను నటించిన తను వచ్చెనంట సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరో రెండు సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి.